అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఏపీని మొంథా తుఫాను వణికిస్తోంది. తీర ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. ఇప్పటికే ప్రభుత్వం కూడా ముందస్తు సహాయ చర్యల్లో భాగంగా చాలా చర్యలు చేపడుతోంది. సో ప్రజల్ని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోనే ఉంచేందుకు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంది. సో ప్రజల్లో చైతన్యం కలిగిస్తోంది, ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దు అని చెప్పి. సో ప్రజలు ఇంట్లో ఉంటున్నారు, అధికారులేమో రోడ్ల మీద మొంథా ఎఫెక్ట్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ప్రతి కలెక్టరేట్ కార్య కార్యాలయం నుంచి కూడా కలెక్టర్లు అందరూ కూడా అలర్ట్ అయ్యారు. సో అక్కడ నుంచి గ్రౌండ్ లెవెల్ ఉన్న సిచ్యువేషన్ తెలుసుకుంటున్నారు. ఒక పక్క ఒక పక్క మొంథా తుఫాను మచిలీపట్నానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఆ యొక్క మొంథా ఎఫెక్ట్ అనేది నెలకొని ఉంది. ఇటు కాకినాడకి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది మొంథా తుఫాను. సో ఈ కాకినాడ మచిలీపట్నానికి మధ్యలో మొంథా తుఫాను తీరం దాటే అవకాశం ఉందని కూడా ఐఎండి అధికారులు ఇంకా వైజాగ్ వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. సో అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మాట్లాడదా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విజయ్ యాడ్ అవుతున్నారు. సార్, నేను కాల్ కాల్ చేసే ప్రయత్నం చేస్తున్నా. విజయ్ గారు లైవ్లో యాడ్ అయ్యారు. సో ఒకసారి మాట్లాడదాం ఆయనతో. మొంథా ఎఫెక్ట్ ఎలా ఉంది ఏపీపై, తీర ప్రాంతాల్లో ఎలాంటి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంది, అక్కడ జరుగుతున్న పరిస్థితిని మాట్లాడదాం. విజయ్ గారు చెప్పండి, అసలు మొంథా ఎఫెక్ట్ గురించి ఏంటి, అసలు ప్రజలు చాలా భయపడుతున్న పరిస్థితి, ఇళ్లలోంచి బయటకు రావట్లేదు, ప్రభుత్వం ఎలాంటి ముందస్తు సహాయ చర్యలు తీసుకుంటుంది?
మనోజ్, మొంథా తుఫాన్ ఏదైతే ఉందో అది అతి తీవ్ర రూపం దాల్చిందని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఆరులో ఒక తుఫాన్ వచ్చిందో అంతకు మించి అలాంటి పరిస్థితులు ఏర్పడతాయని జిల్లా అధికారులు చెప్తారు. ప్రస్తుతం మన అమలాపురం కలెక్టరేట్ లో జిల్లా సమీక్ష ముగించుకున్న కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఈ వివరాలన్నీ మనకు తెలియజేశారు. రాబోయే రెండు గంటల నుంచి కూడా ఈ తుఫాన్ తీవ్రత ఎక్కువ ఉంటుందని చెప్పారు. గంటకి కాకినాడకి మూడు వందల కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ ఏదైతే కేంద్రీకృత ఉందో మరికొంత సేపటికి ఇది ఉగ్రరూపం దాల్చుందని చెప్పారు. ఇప్పటికే అధికారులు అందరూ కూడా తీరం వెంబడి గంట నలభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీస్తాయని చెప్పారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలు, ముంపు ప్రాంతాలు ఉన్నాయో సముద్ర తీర ప్రాంతాల్లో కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ప్రత్యేక అధికారి విజయరామరాజు తిరుగుతూ పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా రెండు వందలకు పైబడి పునర్వాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. వాటిలో భాగంగా గర్భిణీ స్త్రీకు పాలు గాని, ఆహారం గాని, నీరు గాని, అలాగే అక్కడ వాష్రూమ్స్ ఏదైతే ఉన్నాయో అంటువ్యాధులు సోకకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. తొంభై ఐదు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలియజేశారు. అలాగే సముద్ర మట్టానికి మించి లోతట్టు ప్రాంతాలు కానీ సముద్ర తీర ప్రాంతాలు కానీ ఈ జిల్లాలో రాజోలు నియోజకవర్గంలో అంతర్వేది గాని, కేసరపల్లి గాని, అల్లవరం మండలం ఓడలరేవు, ఉప్పలగుప్తం మండలం ఎస్యానంలో తొంభై మీటర్ల నుంచి వంద మీటర్ల వరకు కూడా సముద్రం నీరు ముందుకు వస్తుందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. మత్స్యకారులు ఎట్టి పరిస్థితులను కూడా వేటకు వెళ్ళొద్దని కూడా మరి ఖచ్చితంగా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ముమ్మర చర్యలు సాగుతున్న ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా కోనసీమ జిల్లాకు చేరుకున్నాయి. మరి కాసేపట్లోనే తుఫాను ప్రభావము మనం పూర్తిగా చూడొచ్చని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వీధులు బలంగా వేస్తున్నాయి. పాక్షిక ఇల్లు కూడా దెబ్బతిన్న పాడిళ్ళు అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలిస్తున్నారు.
అవును.
అలాగే స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు
విజయ్ గారు, ఒక పక్క మచిలీపట్నంలో సముద్రం ఐదు వందల మీటర్ల ముందుకు వచ్చింది, ఇటు విశాఖలో ఈదురుగాలుల బీభత్సం, అసలు చాలా చాలా రప్చర్ క్రియేట్ అయింది. ఇటు మధ్యలో ఏదైతే ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ కొంచెం సైలెంట్గా ఉన్న పరిస్థితి. అంటే తుఫాను ఏ ఏ జిల్లాల మీద ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది అనుకోవచ్చు?
వాస్తవంగా మనోజ్ ఏదైతే మచిలీపట్నం ఉందో మచిలీపట్నం కాకినాడ తీర ప్రాంతంలో తీరం దాటుతుందని వార్తలు వెలువడ్డాయి. అయితే అధికారులు ఐఎండి సమాచారం ప్రకారం మనకున్న దాన్ని బట్టి కోనసీమ జిల్లాకు ముప్పు తప్పదని అధికారులు హెచ్చరిస్తున్నారు. అమలాపురం, ముమ్మిడివరం సముద్ర తీర ప్రాంతం నుంచి ఈ రాత్రి మంగళవారం రాత్రి అర్ధరాత్రి తీరం దాటే అవకాశం ఉందని స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. జిల్లా ఎస్పీ గాని కలెక్టర్ గాని ఇప్పటికే ఆ ప్రాంతాలన్నీ కూడా చేరుకున్నారు. ముమ్మారు ప్రయత్నాలు అక్కడ అన్ని జరుగుతూ ఉన్నాయి. అలాగే చెట్లు కానీ, విద్యుత్ కానీ, కమ్యూనికేషన్ కానీ ఎటువంటి విపత్తు కానీ అడ్డంకులు వచ్చినా కూడా ఎదుర్కొంటామని అధికారులు చెప్తున్నారు.
కానీ నార్మల్గా ఎప్పుడు ఏ తుఫాన్ అయినా సరే ప్రభుత్వం కొన్ని సహాయ చర్యలు తీసుకుంటుంది ముందస్తుగా.
ముందస్తుగా తగు మందులు
అది ఏ ప్రభుత్వం అన్నా సరే పార్టీలకు అతీతంగా ప్రభుత్వం తీసుకున్న సహాయ చర్యలే. కానీ దీనికి ఇంత ముందుగా ప్రభుత్వం అలర్ట్ అయిందంటే దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉండొచ్చు అనుకోవచ్చు విజయ్ గారు?
ఎస్ మనం అదే నేను చెప్తున్నా. ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఆరున భయంకరమైన తుఫాన్ ఇక్కడ రావడం జరిగింది. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ ఆంధ్రప్రదేశ్ కి. అయితే అప్పుడు తుఫాను ప్రభావిత ప్రాంతాలకు నేరుగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు హెలికాప్టర్ నుంచి చేరుకుని ఇసుక తిన్నుల మీద దిగి సహాయక కార్యక్రమాలు చేస్తారు. అంటే ఆ తీవ్రత ఎంతవరకు ఉందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక్కడ పది నుంచి పదిహేను కిలోమీటర్ అధికారులు వెళ్ళలేకపోయారు. కానీ హైదరాబాద్ నుంచి అప్పుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు నేరుగా అక్కడ చేరుకున్నారు సముద్ర తీరం ప్రాంతం.
అవును అవును
అదే పరిస్థితి పునరావృతం చెప్పి అధికారులు భయపడుతున్నారు. ఎందుకంటే కోనసీమ అంటే పచ్చని బయళ్ళు, ఎక్కువ అడుగడుగు ఒక చెట్లు ఉంటాయి.
అవును
ఆ చెట్లు పడిపోతే కమ్యూనికేషన్ వ్యవస్థ, ట్రాఫిక్ వ్యవస్థకు అడ్డంకి ఉంటుందని అధికారులు ముందే గ్రహించారు. ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా ఎక్కడికక్కడ మోహరించారు. కాబట్టి ముందస్తు చర్యల భాగంగానే గత అనుభవం దృష్టిలో పెట్టుకుని అధికారులు ఈ ఈ స్థాయి ఏర్పాట్లు చేస్తున్నారు. వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ తుఫాను కంటే కూడా ఒక పది నుంచి ఇరవై వరకు కూడా ఈదురుగాలులు ఎక్కువగా వీచే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది.
ఓకే. ఈ ఇప్పుడు ఏదన్నా అత్యవసర పరిస్థితి ఉంటేనే అధికారులు ప్రజలను బయటకు రమ్మన్ రమ్మంటున్న పరిస్థితి. సో ఒకవేళ ఏదన్నా అత్యవసర పరిస్థితి అని చెప్పి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ నమ్ముకునే వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
అందుకే అధికారులు ఇవన్నీ కూడా సుదూర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు అవడంతో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా పెద్దగా ఉండదు. అధికారులు ముందస్తు చర్యలో భాగంగా మరి ఆర్టీసీని అనుసంధానం చేసుకుని బస్సుల్లో తరలిస్తున్నారు. పునరావాస కేంద్రాలు కూడా ఏదైతే ఉన్నాయో సముద్ర తీర ప్రాంతానికి ఐదు నుంచి పది కిలోమీటర్ల వెలుపలికి జనాలు బయటకు తీసుకువస్తున్నారు. ఎందుకంటే ఆ నష్టం జరిగిన దానికంటే కూడా నష్ట నివారణ చర్యలే అధికారులు ఎక్కువగా ముందుగా చేపడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ, అవును. Yeah, thank you Vijay, thank you Vijay.
Thank you Manoj.
So ఇది విజయ్ చెప్తున్న పరిస్థితి. ఏపీలో మొంథా ఎఫెక్ట్ చాలా గట్టిగా ఉండబోతుంది. సో అప్పట్లో వచ్చిన హుదూద్ తరహాలో ఈ ఎఫెక్ట్ ఉండబోతుందని ప్రభుత్వం ముందుగానే అంచనా వేసింది కాబట్టి ఇన్ని ముందస్తు చర్యలు తీసుకుందని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఇటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా ఏపీఎస్ఆర్టీసీ ఎండి తిరుమలరావు కీలక ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. సో చాలా బస్సులు విజయవాడ కేంద్రంగా ఏదైతే ఇటు చెన్నై వెళ్ళే, ఇంకా నెల్లూరు వెళ్ళే, ప్రకాశం వెళ్ళే, ఇటు వైజాగ్ వరకు, అమలాపురం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, అటు శ్రీకాకుళం వరకు వెళ్ళే బస్సులన్నింటినీ కూడా ఆపేసిన పరిస్థితి. అండ్ పల్లె వెలుగు బస్సుల్లో పర్టికులర్గా ఇప్పుడు నేను చెప్పింది సూపర్ లగ్జరీ రాజధాని ఏదైతే డాల్ఫిన్ బస్సులు ఉంటాయో అమరావతి బస్సులు, ఆ బస్సులు కూడా ఆపేసిన పరిస్థితి. అండ్ ఇంటర్ కనెక్టివిటీ ఏదైతే ఏరియాలు ఉంటాయో లైక్ పల్లె వెలుగు బస్సులు తిరిగే కనెక్టివిటీ, ఆ కనెక్టివిటీ కూడా సో చాలా ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించిన ఐదు జిల్లాలు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ప్రకాశం జిల్లా, ఇంకా కృష్ణా, గుంటూరు, సో శ్రీకాకుళం కావచ్చు. సో ఈ ఐదు జిల్లాల ప్రజలకి సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కొంచెం కష్టమయ్యే పరిస్థితి ఉంది. కాజ్వేలు, ఇంకా చిన్న చిన్న కల్వర్ట్లు, ఊళ్ళో చెరువుల మీదుగా వెళ్ళేవి అవి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఆ బస్సుల్ని మొత్తాన్ని నిలిపివేసిన పరిస్థితి. ఇంకా ట్రైన్స్ విషయానికి వస్తే చాలా ట్రైన్స్ రద్దయ్యాయి. సో వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్స్ కూడా రద్దయ్యాయి. ఇటు ఇటు విజయవాడ నుంచి విజయవాడ కేంద్రంగా నడిచే ఏదైతే స్టార్ట్ అయ్యే ట్రైన్స్ ఉంటాయో అవి కూడా రద్దయిపోయాయి. సో ఇక్కడ కా రాజమండ్రి నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్స్ కూడా చాలా వరకు రద్దయిపోయాయి. సో ప్రభుత్వం చెప్పేది ఏంటంటే అత్యవసరం అయితే తప్ప ఈ నాలుగైదు రోజులు ఏదైతే స్కూళ్ళకి సెలవులు కూడా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటుంది. ఆర్టీజీఎస్ కేంద్ర కేంద్రంగా ఇటు మంత్రి నారా లోకేష్ కావచ్చు, మంత్రి అనిత కావచ్చు, సో వీళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని మానిటర్ చేస్తున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ కూడా మొంథా ఎఫెక్ట్ చాలా గట్టిగా ఉండబోతుంది. హుదూద్ని మించి ఉంటుందా లేకపోతే హుదూద్ కన్నా ఇంకా తక్కువ ఉంటుందా అనేది పక్కన పెడితే ఇప్పటికే ప్రతి జిల్లాకి కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేశారు. కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మానిటర్ జరుగుతుంది. మొంథా ఎఫెక్ట్ యొక్క కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటున్న పరిస్థితి. సో ఇటు అన్ని కలెక్టరేట్ ఆఫీసుల నుంచి ఆర్టీజీఎస్ కనెక్ట్ అయింది. ఏదైతే తాడేపల్లిలో ఆఫీస్ ఉందో ఆర్టీజీఎస్, ఆర్టీజీఎస్ నుంచి ఐఎండికి, వైజాగ్ ఏదైతే వాతావరణ శాఖ ఉందో వాళ్ళు ఇచ్చే అప్డేట్ ఎప్పటికప్పుడు వాళ్ళు మీడియాకి సమాచారం ఇస్తున్న పరిస్థితి. ఇటు ప్రజలు కూడా ప్రజల్ని కూడా అధికారులతో గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో అప్రమత్తం చేస్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో అవసరం ఉంటేనే తప్ప బయటికి రావద్దు, బయటికి వచ్చి ప్రమాదం ఏ రకంగా ఎప్పుడు ఎలా మనల్ని కాటు వేస్తుందో తెలియదు కాబట్టి సో ప్రజల్ని నిరంతరం కూడా వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ మొంథా ఎఫెక్ట్ అనేది నిజంగా ఏపీకి ఒక గట్టి దెబ్బని చెప్పుకోవచ్చు. సో ప్రభుత్వం చాలా ముందస్తు చర్యల్లో చాలా గట్టిగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మొంథా ఎఫెక్ట్ని ఓవర్కమ్ చేయాలని కూడా ఏపీ సర్కార్ చాలా గట్టిగా చర్యలు తీసుకుంటుంది. సో ఐదు జిల్లాలు, ఇటు ఈస్ట్ గోదావరి కావచ్చు, వెస్ట్ గోదావరి కావచ్చు, కృష్ణా, గుంటూరు, ఇంకా ప్రకాశం, ఈ ఐదు జిల్లాలకి ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. సో మొంథా ఎఫెక్ట్ని జిల్లాల మీద పడనివ్వకుండా ఇటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయం కావచ్చు, ఇటు ట్రైన్స్ కావచ్చు, ఇంకా వైజాగ్ నుంచి విజయవాడ నుంచి బయలుదేరే ఫ్లైట్లు కూడా కావచ్చు, వాటన్నిటిని ముందస్తు చర్యల్లో భాగంగా రద్దు చేశారు. సో దీని ప్రకారం ఏదన్నా పంట నష్టం జరిగినా సరే దానికి కూడా అధికారులను ముందుగానే అలర్ట్ చేసిన పరిస్థితి. సో కలెక్టర్లు ఏదైతే ఈ ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత, మొంథా ఎఫెక్ట్ అయిపోయిన తీరం దాటిన తర్వాత ఆ ఎఫెక్ట్ని కూడా అంచనా వేయడానికి ఆ టీం కూడా రెడీగా పెట్టారు. సో ప్రజలు ఎవరు కూడా భయపడవద్దు, దీని ఇంపాక్ట్, మొంథా ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది ఏ మనిషి జీవితం మీద కూడా, ఏ కుటుంబం మీద కూడా పడకుండా అలాంటి జాగ్రత్తలు నిజంగా ఏపీ సర్కార్ తీసుకుంటుందని చెప్పుకోవాలి. సో పర్టికులర్గా మనం మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్పై మొంథా తుఫాన్ విరుచుకుపడుతుంది. గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో కాకినాడ తీరం వైపు దూసుకొస్తుంది. ప్రస్తుతానికి మచిలీపట్నానికి నూట అరవై కిలోమీటర్లు, ఇంకా కాకినాడకి రెండు వందల నలభై కిలోమీటర్లు, వైజాగ్కి మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమై ఉంది వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. అండ్ ఇవాళ రాత్రి కాకినాడ మచిలీపట్నం మధ్య తుఫాను తీరం కూడా దాటే అవకాశం ఉందని కూడా తెలుపుతున్నారు ఐఎండి అధికారులు. తుఫాను ప్రభావంతో రైల్వే శాఖ వందకి పైగా రైళ్లను కూడా రద్దు చేసింది. అలాగే విజయవాడ నుంచి పలు విమాన సర్వీసులు కూడా ఏదైతే డొమెస్టిక్ హైదరాబాద్ కావచ్చు, తిరుపతి కావచ్చు, గోవా కావచ్చు, హైదరా వైజాగ్ టు విజయవాడ కావచ్చు, సో ఇలాంటి విమాన సర్వీసులు మొత్తం కూడా రద్దయ్యాయి. ఇంకా మొంథా తీవ్ర తుఫాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీఎస్ఆర్టీసీ ఎండి తిరుమలరావు కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. సో తుఫాను ప్రభావం దృష్ట్యా నైట్ హాల్ట్ను వద్దని అధికారులను సూచించారు. రద్దీ ఉండే రూట్లలోనే బస్సులు నడపాలని, అవసరం లేని మార్గాల్లో కూడా తాత్కాలికంగా బస్సులు నిలిపివేయాలని కూడా ఆయన సూచించిన పరిస్థితి. సో విజయవాడ నుంచి విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి మార్గంలో ప్రయాణించే ఇరవై రెండు ఆర్టీసీ బస్సులను అధికారులు ఇప్పటికే రద్దు చేశారు. కర్నూలు బస్సు ప్రమాదంతో రవాణా శాఖ తనిఖీలు ముమ్మరం చేయడంతో ప్రైవేట్ బస్సులు చాలా వరకు రోడ్డు ఎక్కకపోవడంతో ప్రయాణికులు ఆర్టీసీ బస్సుల కోసం వేచి చూస్తున్నారు. అండ్ తుఫాను పరిస్థితిని బట్టి మరిన్ని బస్ సర్వీసులు రద్దు చేసే అవకాశం కూడా ఉంది. బ్రిడ్జీలు, రోడ్లపై ప్రవాహాలు ఉండే ప్రాంతాల్లో బస్సులు నిలిపివేయాలని కూడా అధికారులకు ఆదేశించారు. సో తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లు, అధికారులు వినతి మేరకు ఆర్టీసీ బస్సులు కూడా ఏర్పాటు చేయాలి. సో దానికి బస్టాండ్లో ప్రయాణికులకు అవసరమైన సదుపాయాలు కూడా కల్పించాలి. అండ్ ఇటు ట్రైన్ కనెక్టివిటీకి వస్తే మొంథా తుఫాన్ దృష్ట్యా రైల్వే శాఖ సైతం కీలక నిర్ణయం తీసుకుంది. విజయవాడ నుంచి విశాఖ, రాజమండ్రి, కాకినాడ, భీమవరం, మచిలీపట్నం మీదుగా వెళ్లే ప్యాసింజర్ రైళ్లను కూడా, ఇంకా ఎక్స్ప్రెస్ కావచ్చు, సూపర్ ఫాస్ట్ రైళ్లను కూడా రైల్వే శాఖ రద్దు చేసిన పరిస్థితి. సో రైళ్లు రద్దు కావడంతో విజయవాడ రైల్వే స్టేషన్ మొత్తం కూడా ఖాళీగా కనిపిస్తుంది. సో ఇప్పటికే వంద రైళ్లను రద్దు చేసింది. విజయవాడ డివిజన్ పరిధిలోనే తొంభై ఐదు రైళ్లను తాత్కాలికంగా నిలిపివేశారు. సో నిజంగా ఇది పెద్ద Breaking news అని చెప్పుకోవాలి. ఒక రకంగా ఏపీలో కర్ఫ్యూ విధించారే అన్న అన్న సిచ్యువేషన్ కూడా కనిపిస్తున్నాయి మనకి. సో విజయవాడ నుంచి విశాఖపట్నం, గుంటూరు, తెనాలి, కాకినాడ, తిరుపతి, రాజమండ్రి మార్గాల్లో ప్రయాణించే సర్వీసులతో పాటు భువనేశ్వర్, చెన్నై, హౌరా, బెంగళూరు వంటి దూర ప్రాంతాలకు వెళ్లే రైళ్లను కూడా మొత్తం టికెట్లు క్యాన్సిల్ చేస్తున్నారు. ఆ రీఫండ్ కూడా మేము ఇస్తే మేము ఇచ్చేస్తామని చెప్పి రైల్వే శాఖ చెబుతున్న పరిస్థితి. ఏదైనప్పటికీ మొంథా తుఫాను విశాఖలో అయితే భారీ ఎఫెక్ట్ చూపించింది. ఒక రకంగా కుండపోత వర్షం కురిసింది రాత్రంతా. వర్షాలకు తోడు ఈదురుగాలు కూడా తోడయ్యాయి. ఫలితంగా నగరంలోని పలు ప్రాంతాల్లో చెట్లన్నీ నేలకూలిన పరిస్థితి. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అండ్ విశాఖ నగరంలో నిన్న మధ్యాహ్నం నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. బలమైన గాలులు వీస్తుండడంతో ఏళ్ల తరబడి చెట్లు ఉన్న చెట్లు కూడా అంటే చాలా కూకటి వేళ్లతో పెకలించిపోయిన పరిస్థితి. అండ్ ఇది గమనించిన జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ సోమవారం ఆయన అర్ధరాత్రి అయినా సరే ఎఫెక్టెడ్ ఏరియాస్లో అన్నింటిలో పర్యటించారు. సో టౌన్, ఇంకా వైజాగ్ టౌన్ కావచ్చు, పక్కనే ఉన్న ఎఫెక్టెడ్ ఏరియాస్ కావచ్చు, సో వాలిపోయిన చెట్లను, విరిగిన చెట్లను తొలగించే ప్రక్రియను కూడా ఆయన దగ్గరుండి పరిశీలించారు. అండ్ జీవీఎంసీ సిబ్బంది పోలీసులతో సమన్వయం చేసుకుంటూ విరిగిన చెట్లను కూడా వాళ్ళంతా అధికారులు తీపిస్తున్న పరిస్థితి దగ్గరుండి. సో నేల కొరిగిన చెట్లు కావచ్చు, విద్యుత్ స్తంభాలు కావచ్చు, వీటన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా తీస్తూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు అధికారులు కావచ్చు, ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఆదేశాలు కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా వీళ్ళందరూ ముందస్తు చర్యలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. మీ ఏరియాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.